రాష్ట్రంలో నకిలీ మద్యం కేంద్రాలు గానీ తయారు చేసే వ్యక్తులు గానీ ఉండరాదని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. ప్రజల ప్రాణాలను హరించే వారిపై ఉక్కుపాదం మోపాలని అధికారులను ఆదేశించారు. వైసీపీ రాజకీయ కుట్రలను మంత్రులు ఎప్పటికప్పుడు భగ్నం చేయాలన్న సీఎం వివేకా హత్య సమయంలో ఆ పార్టీ శవ రాజకీయాన్ని మర్చిపోవద్దని సూచించారు.
అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ దుమారం రేపిన వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో ఆబ్కారీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంత్రులు కొల్లు రవీంద్ర, లోకేష్ స్వయంగా పాల్గొనగా హోంమంత్రి సహా పలువురు అమాత్యులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. 15 నెలల్లో పటిష్ట చర్యల ద్వారా ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం రాకుండా అరికట్టామన్న సీఎం ఇంతే సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రంలో నకిలీ మద్యం లేకుండా చేయాలని స్పష్టం చేశారు. ఎక్సైజ్, ఎన్ఫోర్స్మెంట్, పోలీస్ శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసు దర్యాప్తు వివరాలను అధికారులు సీఎంకు వివరించారు. మొదటి నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ నిర్వహిస్తున్నాడని, అధిక లాభాల కోసం నకిలీ మద్యం తయారీ ద్వారా చట్టవిరుద్ధ కార్యక్రమాలకు పాల్పడ్డాడని అధికారులు తెలిపారు. తన సోదరుడు అద్దేపల్లి జగన్మోహన్ రావు ద్వారా నకిలీ మద్యం తయారీ, సరఫరా, అమ్మకం చేపట్టినట్లు గుర్తించామని చెప్పారు. ములకల చెరువు వ్యవహారాన్ని బూచిగా చూపి రాష్ట్రంలోని ప్రతి 3 మద్యం సీసాల్లో ఒకటి నకిలీదంటూ ఫేక్ ప్రచారం చేస్తున్నారని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని మంత్రులు కూడా అర్థం చేసుకుని వైసీపీ నేతల రాజకీయ కుట్రలను ఎప్పటికప్పుడు భగ్నం చేయాలని సూచించారు. వివేకా హత్య విషయంలో వైసీపీ డ్రామాలు, శవ రాజకీయాలు మర్చిపోవద్దన్నారు. వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారంతోనే ప్రజల్ని నమ్మించాలని చూస్తారని మంత్రులు మరింత చురుగ్గా, వేగంగా వాటిని తిప్పికొట్టాలని సూచించారు. ప్రభుత్వంపై విమర్శకు ఏ కారణాలు దొరక్కే వైసీపీ తప్పుడు ప్రచారాలతో రాద్ధాంతం చేస్తుందని మండిపడ్డారు. నకిలీ మద్యం తాగి చనిపోయారంటూ చేస్తున్న ప్రతి ఆరోపణపైన విచారణ జరిపించాలన్న సీఎం అవసరమైతే పోస్టుమార్టం ద్వారా శాస్త్రీయ కారణాలు వెల్లడించాలని అధికారులకు స్పష్టం చేశారు. మరణాలపై దుష్ప్రచారం చేస్తే రుజువు అడగాలని, తప్పుడు ప్రచారమని తేలితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలన్నారు. మీడియా అయినా సోషల్ మీడియా అయినా తప్పుడు ప్రచారం చేస్తే ఉపేక్షించవద్దని తేల్చి చెప్పారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి రాజకీయ లబ్ధి పొందుదామనుకుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోబోదని సీఎం హెచ్చరించారు.